హలో అండి, welcome back to our channel Kotha Mounika varieties. ఈరోజు అయితే మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. దసరా ఫెస్టివల్ వస్తుంది, బతుకమ్మ ఫెస్టివల్ వస్తుంది కదా. నేను ఈ వీడియో కంటే ఒక టూ త్రీ వీడియోస్ కంటే బ్యాక్ ఒక వీడియో అనేది పోస్ట్ చేశాను. నా ఇయర్ రింగ్స్ కోసం కొత్త చూస్ చేసుకోవాలి, నేను పాతవి ఎలా అయ్యాయి, ఇవి వాడచ్చా లేదా అనేది ఒక వీడియో అనేది షేర్ చేశాను అనమాట. అయితే అవి పెట్టి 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 నాకైతే ఇక పెట్టబుద్ధి కావట్లేదు. కొన్ని స్టోన్ ఫాల్ట్ కావచ్చు, కొన్ని బ్లాకిష్ కావచ్చు, అలా అయ్యాయి అనమాట. కొన్ని కొత్త రకమైనటువంటి బుట్టాస్ అనేది తీసుకున్నాను నేను. నేనంటే నేను కాదండి, అమ్మతో గొడవ పెట్టుకొని నేనైతే కొనిపించుకున్నాను అనమాట. చూడండి, ఈ ఇయర్ టాప్స్ వచ్చేసి మంచి వైలెట్ కలర్ అండ్ మంచి జుంకాస్ లెక్క ఉన్నాయి. కానీ ఇవి చాలా చిన్నగా అనిపిస్తున్నాయి. బతుకమ్మ ఫెస్టివల్ వస్తుంది కదండి, పెట్టుకోవాలంటే మన ఫేస్లో మంచి అట్రాక్టివ్ కనపడాలి అంటే బుట్టాస్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇవి పెట్టుకుంటే ఏముందండి, చిన్నగా అనిపిస్తున్న డైలీ యూస్కి బాగా ఉపయోగపడతాయి అనమాట. అయితే నేనేం చేశాను, అమ్మతో కూడా పెట్టుకుని నాకు మంచి బంగారపు బుట్టాస్ చేయించవని అడిగాను. అయితే వామ్మ, నీ వల్ల కాదు నా వల్ల కాదు తల్లే, నేనైతే బుట్టాస్ అయితే బంగారపు చేయించను, కాకపోతే నేను మామూలు తీసుకొస్తానని మా అమ్మ చెప్పిందనమాట. అమ్మో పర్లేదు, ఇలా ఈ రూట్లో వస్తే ఆ రూట్లో నువ్వు చేస్తావని నాకు తెలుసు కాబట్టి నేను ఇలా చెప్పానని మా అమ్మతో కొంచెం జోక్ చేశానమాట. తర్వాతకి ఇక ఒక చోటుకి వెళ్ళారనమాట. ఫ్యాన్సీ స్టోర్కి వెళ్తే చాలా బాగా నచ్చాయి అనేసి వీడియో కాల్ చేశారు. చేసినా కూడా నేను ఎంత చూసినా వీడియో కంటే కూడా డైరెక్ట్గా కొంచెం కనిపిస్తాయి కదా, అందుకనేసి మీకు ఇష్టమున్నాయి తీసుకోమ్మా అని చెప్పాను. మంచి మంచి బుట్టాస్, మంచి కుందన్ స్టోన్స్ పెయింట్తో ఉన్నటువంటి ఇయర్ టాప్స్ చాలా బాగున్నాయండి. అవన్నీ ఈరోజు వీడియోలో చూద్దరు. మీరు ఎలా ఉన్నాయి తప్పకుండా నాతో కామెంట్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడైతే ఆ బుట్టాస్ ఎలా ఉన్నాయనేది ఇప్పుడు చూద్దాం, వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇప్పుడైతే ఈ రెడ్ బుట్టాస్ అయితే చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనకి కలర్ఫుల్గా అట్రాక్టివ్గా అనిపించింది ఈ రెడ్ బుట్టానండి. కిందంతా వచ్చేసి కింద రెడ్ బీడ్స్ అని ఇచ్చారు. పైన డైమండ్ షేప్లో ఉన్నటువంటి స్టడ్ లాగా ఉంది, పైన రెడ్, చుట్టూ కూడా వైట్ స్టోన్స్, కింద వచ్చేసి బ్యాక్ కూడా మొత్తం వైట్ ఇచ్చారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది పిస్తా కలర్లో ఉన్నటువంటి కుందన్ బుట్టాస్ అండి. కింద కుందన్, పైన కుందన్ ఇచ్చారు. కింద వచ్చేసి గ్రీన్ బీడ్స్ అనమాట. పైన చుట్టూ టూ లేయర్స్లో వైట్ స్టోన్స్ అనేవి ఫిట్ చేశారనమాట. చాలా బాగుంది, అందంగా అనిపించింది. కింద బుట్ట చిన్నగా వచ్చింది, పైన స్టడ్ మాత్రం పెద్దగా వచ్చింది. డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. ఈ కలర్ అయితే చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మంచి కలర్ఫుల్లో ఉన్నటువంటి హ్యాంగింగ్స్ టైపు ఇచ్చారనమాట. పైన చిన్న ఫ్లవర్ ప్యాటర్న్ తోటి ఒక స్టడ్ లాంటి ఉండి కింద అయితే హ్యాంగింగ్ మంచి రౌండ్గా ఉన్నటువంటి వైట్ స్టోన్స్తో ఇచ్చారు. దాని చుట్టూ కూడా కొంచెం కలర్ఫుల్గా ఉండేటటువంటి కుందన్స్ అనేవి యాడ్ చేశారు. మధ్యలో వచ్చేసి బుట్ట చాలా అందంగా ఉంది. అన్ని రకాల శారీస్ కానీ మ్యాచ్ అవుతుంది. ఇంకా ఇది వచ్చేసి సింపుల్ ప్యాటర్న్ అనమాట. పైన ఫ్లవర్ తోటి ఉన్నటువంటి ఒక లేయర్ లాగా ఇచ్చారు. కింద వచ్చేసి స్మాల్ బుట్ట అండి. వాటికి వచ్చేసి పర్పుల్ కలర్లో ఉన్నటువంటి బీడ్స్ యాడ్ చేశారనమాట. ఆ బుట్ట చుట్టూ కూడా వైట్ స్టోన్స్ అండి. మనకి ఏ శారీ మీద కానీ సింపుల్ డ్రెస్ మీద కానీ వేర్ చేస్తే కూడా చాలా డిఫరెంట్గా సింపుల్గా ఉంటుంది, కలర్ఫుల్గా అనిపిస్తుంది. పైన లైట్ పింక్ వచ్చిందండి, చాలా బాగుంది. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి మొత్తం కూడా వైట్ స్టోన్స్తో ఉన్నటువంటి బుట్టాస్ అనమాట. పైన వచ్చేసి డబ్బా షేప్లో ఉంటుంది, కింద వచ్చేసి మంచి బుట్ట. ఇక ఫస్ట్ లేయర్ వచ్చేసి కుందనండి, middle layer white stones and third layer వచ్చేసి కుందన్తో ఇచ్చాడనమాట. ప్యాటర్న్ అయితే డిఫరెంట్గా ఉంది. ఇక నైట్ వేర్ చేస్తే మాత్రం చాలా తలుకు తలుకుమంటూ ఉంటుంది. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి ఇది కూడా బుట్టాసేనండి, కాకపోతే మీడియం సైజ్ అనమాట. పైన స్టడ్ వచ్చేసి ఎట్లా ఉందో కింద బుట్ట కూడా అంతే సైజులో ఇచ్చారనమాట. అయితే పైన స్టడ్ లోపల కూడా కలర్ కలర్గా కుందన్స్ ఇచ్చాడు, కింద కూడా కుందన్స్ ఇచ్చారనమాట. బుట్ట చుట్టూ స్టోన్స్ ఇవ్వలేదు వీటికి. కింద మొత్తం వచ్చేసి కలర్ కలర్గా ఉండేటువంటి బీడ్స్ అయితే ఇచ్చాడు. ఇది కూడా చాలా సింపుల్గా గ్రాండ్గా అనిపించింది నాకు. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి నాకు ఎంతో ఇష్టమైనటువంటి ప్యాటర్న్ అనమాట. హ్యాంగింగ్ లెక్క అనిపించింది. ఇక్కడ ఒక లేయర్ వచ్చేసి మంచిగా వన్ సైడ్ వచ్చేసి కుందన్స్ ఇచ్చాడు, ఇంకొక సైడ్ వచ్చేసి ఇప్పుడు జడా కుందన్ అనేది వస్తుంది కదండి, ఆ టైప్లో ఉన్నాయి. మధ్యలో వచ్చేసి దానికి వైట్ తోటి పింక్ తోటి కమలం పువ్వు ఇచ్చినట్టు ఇచ్చాడు. చాలా బాగుంది ఈ ప్యాటర్న్ అయితే, చాలా బాగా నచ్చింది. కింద హ్యాంగింగ్స్ వచ్చేసి పర్ల్స్ అండ్ నేవీ బ్లూ కలర్లో ఉన్నటువంటి బీడ్స్ యాడ్ చేసి ఇచ్చారు కాబట్టి దీని లుక్ అనేది ఇంకా కొంచెం డిఫరెంట్గా అనిపించింది. అన్నిటికంటే నాకు ఇదే డిఫరెంట్గా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కింద కామెంట్ షేర్ చేయండి. ఇవండి నేనైతే నా కోసం అమ్మ తీసుకొచ్చిన వంటి హ్యాంగింగ్స్, ఇయర్ టాప్స్ అవన్నీ కూడా మీకు షేర్ చేశాను. వీటన్నిటిలో మీకు ఏది డిఫరెంట్గా అనిపించింది, మీకు ఏది నచ్చింది అనేది తప్పకుండా షేర్ చేయండి. చాలా బాగుంటుంది. ఇవైతే ఒక్కొక్కటి పెట్టుకొని అయితే ఇప్పుడు చూస్తాను.
చూడండి, దీంట్లో ఈ బుట్ట అయితే పెట్టుకుంటున్నాను ఇప్పుడు. కానీ చాలా బాగున్నాయండి. నాకైతే ఫేస్కి పెద్ద పెద్ద బుట్టాస్ పెడితేనే చాలా లుక్ అయితే బయటపడుతుందనమాట. చాలామందికి ఫంక్షన్ వేర్కి కొంచెం పెద్దగా ఉంటేనే బాగుంటాయండి. ఎందుకంటే ఎప్పుడూ సింపుల్గా కాకుండా ఇలా హెవీగా పెట్టేసరికి కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట. చూడండి ఎంత బాగున్నాయి కదా.
చూడండి, ఈ మన ఫేస్లో ఎంత గ్లో, కొంచెం ఫేస్ అనేది ఎక్కువ కనిపిస్తుంది. చాలా బాగున్నాయి కదా. ఈ బతుకమ్మకి నేనైతే ఇక హల్చల్ చేసేస్తానన్నమాట. ఎవరికి ఎందుకు ఇష్టం ఉండదండి. జ్యువెలరీ కలెక్షన్స్ ఎన్ని ఉన్నా కూడా ఆడవాళ్ళకి తక్కువే అన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇవి మాత్రం వెయిట్ అయితే చాలా తక్కువగా ఉన్నాయండి. ఇవి చూస్తే మీకు పెద్దగా అనిపిస్తున్నాయి కానీ వెయిట్ మాత్రం చాలా తక్కువగా ఉన్నాయి. మంచి వైట్ స్టోన్స్ అండ్ రెడ్ చాలా బాగున్నాయి, చాలా అందంగా ఉంది కదా. చూడండి, నాకైతే ఇవి చాలా బాగా నచ్చాయండి. ఎందుకంటే ఇదంతా కూడా స్టోన్స్, దేని మీద వచ్చేసి లోటస్ వచ్చిందనమాట. ఈ కుందన్ మీద లోటస్ ఫ్లవర్ అనేది వచ్చింది వైట్ది, చాలా బాగుందండి. చూడండి, ఇది పట్టు శారీస్ కానీ కొంచెం శారీస్ని బట్టి ఇవి బాగుంటాయి అన్నమాట. హ్యాంగింగ్స్ లాగా అనిపించినాయి, జాలీస్. చూడండి, ఇవి వచ్చేసి వైట్ స్టోన్స్, హెవీ వైట్ అనమాట. మన గ్రాండ్గా కావాలనుకుంటే ఏ శారీ మీదకైనా కూడా ఈ వైట్ పెట్టేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ లుక్ అయితే. చూడండి కదా, మీకు కూడా నచ్చాయి కదా. నేను ఇలా పెట్టుకుంటే మీకు కూడా కొనుక్కుంటే బాగుంటుంది అని అనిపిస్తుంది కదా. నాకు చాలా ఇష్టం అండి, ఎందుకంటే చాలా వెరైటీస్ కొనుక్కోవచ్చు మనం. శారీ మ్యాచింగ్ కానీ డ్రెస్ మ్యాచింగ్ కానీ అలా కొనుక్కోవచ్చు, అలా పెట్టుకుంటే బాగుంటుంది. అలా ఇష్టపడుతూ ఉంటారనమాట. హ్యాంగింగ్స్ అన్న ఇయర్ టాప్స్ అన్న ఇవి సింపుల్ అనమాట. చూడండి, చూపించిన మోడల్లో ఏది బాగా నచ్చింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే ఈ బుటాస్ చాలా పర్ఫెక్ట్గా ఈ డ్రెస్కి అయితే సూట్ అయ్యాయి అనిపించింది. కాకపోతే ఇంకా హెవీగా అనిపిస్తుంది, మ్యాచింగ్ మాత్రం సూపర్గా ఉన్నాయి. ఏమంటారు, మీకు ఈ మోడల్స్ అనేవి నచ్చాయా? ఇంకా కొనుక్కోవాలండి, దసరా వస్తుంది కదా, దసరా షాపింగ్ అయితే చేయాలి. చూద్దాం, ఏమైనా కొనుక్కున్నా మాత్రం తప్పకుండా మీకు వీడియో అనేది పోస్ట్ చేస్తానండి. ఎందుకంటే ఆడవాళ్ళది ఆడవాళ్ళ రహస్యం ఆడవాళ్ళకే తెలుస్తుంది అన్నట్టు. మీరు కూడా ఏమైనా ఉంటే కింద కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. అండ్ ఈ వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, ఫస్ట్ అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. తప్పకుండా మరిన్ని వీడియోస్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.